ఈరోజు ఏ పేపర్లో చూసినా హెడ్లైన్స్ భాషా సినిమాల రజనీకాంత్ లెక్క కేటీఆర్ గారు ప్రతి న్యూస్ పేపర్ల ఆటోలకి వెళ్ళి కనపడుతుండు. ఇది కొత్త అవతారం కేటీఆర్ గారిది. జూబ్లీహిల్స్ ఎన్నికల నేపథ్యంలో భాషా సినిమాల రజనీకాంత్ లెక్క నేను ఆటో వాణ్ణి, న్యాయమైన వాణ్ణి, అందరికీ సొంత వాణ్ణి, నేను తప్పంటే తప్పు, నేను ఒప్పంటే ఒప్పు, నేను ఏది మాట్లాడితే అదే కరెక్టు, నాకు ఏది నచ్చకపోతే అదే రాంగ్ అని చెప్పి భాషా సినిమాలో ఏదైతే రజనీకాంత్ పాట పాడతాడు కదా ఆటో జానీ, అట్లా నిన్న కేటీఆర్ గారు కొత్త అవతారం ఎత్తింది. ఆటో వర్కర్ల సంక్షేమం కోసం ఆటో వర్కర్లకు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చలేదని, జూబ్లీ హిల్స్లో ఎన్నికలలో ఏమన్నా ఆటో వల్ల ఓట్లుంటే తీసుకుందామని కకృతితోటి పదేళ్ల పాలనలో ఒక్కరోజు కూడా Benz car, Audi car window కూడా దింపకుండా పక్కన పోయే ఆటో వాళ్ళని ఎప్పుడైనా చూసిండో చూడలేదో నాకు డౌటే. రింగ్ రోడ్డు మీద రప్పరప్ప తిరిగి రింగ్ రోడ్ చుట్టూ ఫామ్ హౌజులు కట్టుకోవాల్సినటువంటి పరిస్థితిలో వాళ్ళు అధికారం చెలాయించి ఇవాళ ఎన్నికలు వచ్చినాయని చెప్పి నడి రోడ్డు జూబ్లీ హిల్స్ చౌరస్తాల చెక్ పోస్ట్ కాడ పోయి ఆటోలను ఆపి ఆటోలు ఎక్కి ఈ డ్రామా ప్రదర్శన నడిపిస్తారు. నేను మీకు కూడా ఆ స్టాటిస్టిక్స్ పంపిస్తా, నీ దగ్గర ఒక స్టాటిస్టిక్స్ ఉన్నాయి. వీళ్ళ హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా కేవలం ఆటో వాళ్ళ మీద నలభై రెండు కోట్ల డెబ్బై ఒక్క లక్ష ఇరవై ఏడు వేల రూపాయల చాలాన్లు విధించారు. నలభై రెండు కోట్ల డెబ్బై ఒక్క లక్ష ఇరవై ఏడు వేల జిల్లా వైజ్గా మీకు పంపిస్తా డేటా, మా గాంధీ భవన్ నుంచి పిఆర్ఓ గారు పంపిస్తారు, ఆ డేటా మీకు రిలీజ్ చేస్తా. ఎందుకంటే వీళ్ళ హయాంలో ఆటో వాళ్ళకి ఏం చేసిరో తెలియదు కానీ నలభై రెండు కోట్ల రూపాయల చిల్లర అంటే నలభై మూడు కోట్లు అనుకోరాదండి, డెబ్బై వేల డెబ్బై లక్షలు అంటే నలభై మూడు వేల నలభై మూడు కోట్ల రూపాయలు ఆటో వాళ్ళ మీద బతుకుదెరువు కోసం ఆటో నడుపుకుంటూళ్ళ దగ్గరనే వీళ్ళు వసూలు చేసిర్రంటే ఇక వీళ్ళ గొప్పతనం గురించి మనం ఇవాళ చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్నికలు వచ్చినాయి కదా అని చెప్పి ఇక మేము ఎప్పుడు మాకు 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 తెలివితేటలు లేవు, ఇక మీకే తెలివితేటలు ఉన్నాయి కేటీఆర్ గారు. ఇక మీరు మీరు బ్రహ్మాండంగా ఏది చెప్పినా, ఇందాక చెప్పినా ఆటో వాడిని ఆటో వాడిని నేను తప్పు అంటే అది తప్పు, నేను ఒప్పు అంటే అది ఒప్పు అని రజనీకాంత్ పాట పాడినట్టు నువ్వు పాడితే ఈడ కూడా ఒప్పుకోడు. ఎందుకంటే మాకు కూడా తెలివితేటలు ఉన్నాయి, మా కాడ కూడా లెక్కలు ఉన్నాయి. మీరు ఆటో వాళ్ళ కాడ ఎన్ని వసూలు చేసిర్రో, మీరు ఆటో వల్ల భవిష్యత్ గురించి ఎంత బాగా పదేళ్ళు ఆలోచించిర్రో మా దగ్గర కూడా లెక్క పత్రాలు ఉన్నాయి. ఇక మే మేమేం మాట్లాడమని హైదరాబాద్ నగరానికి మీరు పోయిన తర్వాత ఇప్పటి వరకు హైదరాబాద్ నగ నగరంలో రాత్రి లైట్లు వెలుగుతలేనట్టుగా, హైదరాబాద్ నగరంలో మంచినీళ్ళు వస్తలేనట్టుగా, హైదరాబాద్ నగరంలో ప్రజలు మొత్తం ఆగపోయినట్టుగా జూబ్లీహిల్స్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఆ తీరుగా ప్రచారం చేసే ప్రయత్నం మీరు చేస్తుర్రు. ఇలా నేను ఒకటే చెప్తున్నా, మీ పదేళ్ల పాలన గురించి ఎంత చెప్పినా ఇప్పుడు మీరేదో వచ్చి రెండేళ్లకే దండుపాల్యం దండుపాల్యం అని చెప్పి రెండు రోజుల నుంచి ఆ దండుపాల్యం మీరు బందిపోట్లు.
Subscribe us and press the bell icon for more interesting updates.